కాబట్టి పుణ్యకర్మల యందు అనురక్తి, కాలము వృధా అయిపోకుండా ఎప్పుడూ కూడా ఇంకా పైకెక్కడానికి ఏ పనులు చెయ్యాలో ఆ పనుల వైపుకి సమయం వ్యయమయ్యేటట్టుగా గురువు ప్రవేశపెడతాడు సమర్థతని బట్టి. ఇప్పుడు ఏమవుతుంది, ఆ పనులు చేస్తూ ఉంటాడు. అది లేకపోతే ఆలంబనం లేదనుకోండి, ఏవో అక్రమాలను పనులన్నీ చేస్తూ ఉంటాడు రాగద్వేషాలతో. అక్కడి నుంచి తీసేసి కాలము సద్వినియోగం అయ్యేటట్టుగా మార్చి క్రమక్రమంగా తాను ఎప్పుడూ ప్రశాంతంగా ఉండగలిగిన మానసిక పరిణతి పొందేటట్టు చూస్తాడు. అక్కడ శాంతి అది మెల్లిమెల్లిగా పెరిగి అంతటా బ్రహ్మమే అజ్ఞానము వరకు వెళ్ళిపోతుంది. అంటే చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీగురవే నమః. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీగురవే నమః. లోకంలో సిద్ధాంతం ఏమిటంటే సంచితమని ఉంటుంది. చేసేసిన పాపపుణ్యాలు జీవుడు ఈ ఒక్క జన్మ కాదుగా, కోట్ల జన్మలు ఎత్తి వస్తున్నాడు. చేసిన పాపాలు చేసిన పుణ్యాలు పర్వతాల్లా పడిపోయి ఉంటాయి. అందులో ప్రారబ్ధము అని ఒకటి ఉంటుంది. ప్రారబ్ధము అంటే ఈ శరీరంతో ఈ జన్మలో పొందవలసినది ఏదో దాన్ని ప్రారబ్ధం అంటారు. ప్రారబ్ధం విడిచిపెట్టేసిన బాణం. ఓసారి బాణం వదిలేశారనుకోండి, ఇంకా మీరు దాన్ని పట్టుకుని వెనక్కి తీసుకురాలేరు, అది వెళ్ళిపోతుంది అంతే. ఇంకా ప్రారబ్ధం విడిచిపెట్టేసిన బాణం, దాన్ని మీరు ఏ కారణం చేత మార్చడం కుదరదు, అనుభవించేయాలంతే. అనుభవించేయడమే ప్రారబ్ధానికి మార్గం. ఆగామి అని ఉంటుంది, అంటే సంచితము, పడిపోయి ఉన్న పర్వతాల్లోంచి ఈ శరీరంతో అనుభవించేయమని పంపించారే, అది అనుభవించేగా ఇంకా అనుభవించవలసిన ఉంటాయి. దానికి మళ్ళీ ఇప్పుడు చేస్తున్నావు కలుస్తూ ఉంటాయి, మళ్ళీ పొందుతూ ఉండాలి. ఇలా ఎంతకాలం పాపాలు పుణ్యాల కుప్పలున్నాయో అంతకాలం అందులోంచి కొంత కొంత తీసి అనుభవించడానికి శరీరాలు వచ్చుకుని మళ్ళీ వస్తుంటాడు, మళ్ళీ పాప పుణ్యాలు చేస్తాడు, మళ్ళీ అక్కడికి వెడుతూ ఉంటాడు, అక్కడ కలుపుకుంటూ ఉంటాడు, ఇక్కడ సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాడు, కొంత ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే. దీనికి అంతం ఎప్పుడు అంటే ఏది శాశ్వతము సత్యమైన వస్తువు ఉందో అది అనుభూతిలోకి వచ్చిన ఉత్తర క్షణంలో సంచితము దగ్ధమైపోతుంది. ఇక సంచితము లేదు. ప్రారబ్ధం విడిచిపెట్టేసిన బాణం, దాన్ని అనుభవించాలి. అందుకే మహాత్ములకు కూడా రోగాలు వస్తాయి. రామకృష్ణ పరమహంసకి రాచపుండు వచ్చింది, రాలా? ఆయన బాధపడలా? అరుణాచలం భగవాన్ రమణులకి సర్కోమా వ్యాధి వచ్చింది. అది విడిచిపెట్టేసిన బాణం, అది ప్రారబ్ధం. అంటే జ్ఞానికున్న గొప్పతనం ఏమిటంటే నాకొచ్చింది జబ్బు నాకొచ్చింది జబ్బు అండవు, ఈ శరీరానికి వచ్చిందని శరీరాన్ని వేరుగా చూస్తూ ఉంటాడు. తాను సాక్షిగా ఉంటాడు, ఆత్మగా ఉండి చూస్తాడు.
అజ్ఞానము నాకు నొప్పి, నా వేలు నొప్పి, నా కాలు నొప్పి, దాంతో తాదాత్మ్యత చెందిపోయి అన్ని పనులు ఆపేస్తాడు, ఏమీ చేయడు. జ్ఞాని దానికి నొప్పిడుతోంది కానీ నీకు కాలం ఏమైపోతుంది సత్కర్మ చేయకపోతే. అందుకని ఆ నొప్పిని ఉపేక్షభావంతో సాక్షిగా చూస్తూ తన కర్తవ్యాన్ని తాను చేసుకెళ్ళిపోతూ ఉంటాడు. అది జ్ఞాని లక్షణం అనుభవించడంలో. కాబట్టి ప్రారబ్ధము అనుభవించినా జ్ఞాని దానిని వేరుగా సాక్షిగా చూస్తూ అనుభవిస్తాడు. అజ్ఞానము తాదాత్మ్యత చెంది ఇదంతా కష్టమైన వలవల వల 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 ఏడుస్తూ ఏదో నొప్పి వస్తే ఇంకా నిప్పు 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 అన్నీ ఆపేశాడు. ఏమండి ఎక్కడ కనపడలే నొప్పి, ఏమన్నా అన్నం తినక నొప్పి, ఇలా అనలేకపోతుంటే ఇంకేం చేయనండి అంటాడు. ఎక్కడికి రాడు, ఏమీ చేయడు. ఎందుకంటే ఇంకా తాదాత్మ్యత చెందిపోయాడు. తానే నిప్పి నిప్పి తాను. మళ్ళీ అది ఎప్పుడన్నా వదిలితే వస్తాడంతే. మళ్ళీ ఆ తర్వాత బీతోటి పట్టుకుంటుంది, ఇలా మళ్ళీ ఇంకోటి వస్తే అని. దానివల్ల ఏమవుతుందంటే చేయవలసిన ఉత్తమ కర్మలన్నీ పోతాయి. కానీ ఓ వేలుకు వస్తే వచ్చింది కానీ ఈ శరీరంతో ఉత్తమ కర్మలు చేయకపోతే ఎలా? ఆ పూనిక కూడా ఈశ్వరుడు ఇవ్వాలి. కానీ జ్ఞానము కలిగిందనుకోండి, జ్ఞానం అంటే ఏమిటి? పుస్తక జ్ఞానం కాదు, ఆత్మజ్ఞానం అనుభవంలోకి వచ్చిందనుకోండి, ఉత్తర క్షణం సంచితం దగ్ధం అవుతుంది. సంచితం దగ్ధం అయిపోయింది అనుకోండి, ప్రారబ్ధం అనుభవించేశాడు. ఇంక ఏముందని శరీరం పుచ్చుకోవాలి? ఇంక అక్కడ ఏముంది? ఏం లేదు, కాలిపోయింది. ఇక అనుభవించడానికి పాపం లేదు, దుఃఖం లేదు, పుణ్యం లేదు, సుఖం లేదు. సుఖమో దుఃఖమో అనుభవించాలంటే ఈ శరీరం ఉండాలి. అనుభవించడానికి అక్కడ పాపము లేదు, పుణ్యము లేదు, ఆ ఖాతాలో సున్నా, ఏమీ లేదు. కాబట్టి ఇక రాడు, ఇక శరీరమును పొందడు. కాబట్టి ఇది ఇవ్వగలిగిన వారు అజ్ఞానతిమిరాదిత్యాయ నమః. అజ్ఞానం అనేటటువంటి చీకటికి ఆయన సూర్యుని వంటి వారు. ఆయన ఉండగా అజ్ఞానం ఉండే అవకాశము లేదు, ఆయన తొలగిస్తారు. ఆయన్ని నమ్మి ఉంటే ఎప్పటికైనా తొలగిపోతుంది. అంతవరకు మా